ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 203, నవమ స్కందం 28వ అధ్యాయం. సావిత్రిని యమధర్మరాజ సంవాదం కదా చెప్పుకుంటున్నాం. ఇన్ని ప్రశ్నలు ఎలా వేస్తుంది ఈ సాధ్వి అని క్షణకాలం ఆశ్చర్యపోయాడు యమధర్మరాజు. చిన్నగా నవ్వి బదులు పలికాడు. సావిత్రి, ఇంత చేస్తే నీకు 12 ఏళ్లు లేవు. కానీ యోగులకు జ్ఞానులకు మించిన జ్ఞానం కనబడుతుంది నీ ప్రశ్నల్లో. మీ తండ్రి అశ్వపతి సావిత్రిని ఉపాసించినందువల్ల నువ్వు జన్మించావు. అందుకే ఆ పేరు పెట్టారు. అన్నింటా నువ్వు సావిత్రి సమానవు. శ్రీహరికి లక్ష్మీదేవిలాగా, చతుర్ముఖుడికి సరస్వతిలాగా, శివుడికి పార్వతిలాగా, సత్యవంతుడికి నువ్వు సౌభాగ్య దేవతవు, సుప్రియవు. కశ్యపుడికి అదితిలాగా, గౌతముడికి అహల్యలాగా, ఇంద్రుడికి సచీదేవిలాగా, చంద్రుడికి రోహిణిలాగా, మదనుడికి రతీదేవిలాగా, అగ్నికి స్వాహాదేవిలాగా, పితృదేవతలకు స్వధాదేవిలాగా, సూర్యుడికి సంధ్యాదేవిలాగా, వరుణుడికి వారుణిలాగా, యజ్ఞపురుషుడికి దక్షిణాదేవిలాగా, వరాహమూర్తికి భూదేవిలాగా, కార్తికేయుడికి దేవసేనలాగా నువ్వు సత్యవంతుడికి సౌభాగ్యదేవతవు, హృదయేశ్వరివి. నీ జ్ఞానానికి నీ జిజ్ఞాసకు ఆనందించాను. వరం ఇస్తున్నాను, ఏమి కావాలో కోరుకో అన్నాడు. మహాభాగా, సత్యవంతుడికి ఔరసులైన పుత్రులు నూర్గురు నాకు కలిగేటట్టు వరమియ్యి. నా తండ్రికి నూర్గురు పుత్రుల్ని, మామగారికి చూపుని, రాజ్య లాభాన్ని అనుగ్రహించు. 1,00,000 సంవత్సరాల తర్వాత జన్మాంతరంలో భర్తతో కలిసి వైకుంఠానికి వెళ్లే వరం ప్రసాదించు. జీవుల కర్మ విపాకం గురించి, విశ్వ విస్తార బీజం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నువ్వు సమర్థుడివి కనుక తెలియజెప్పు అని సవినయంగా అభ్యర్థించింది సావిత్రి. యముడు సంబరపడ్డాడు. పతివ్రత శిరోమణి, అలాగే నువ్వు కోరిన వరాలన్నీ ఇస్తున్నాను. జీవ కర్మ విపాకం అడిగావు కదూ, ఆలకించు. భారతదేశం పుణ్యక్షేత్రం, శుభ శుభ కర్మలన్నింటికీ అనుభవ క్షేత్రం. జీవకోటి తమ తమ కర్మానుసారం ఆయా రూపాల్లో ఇక్కడ జన్మించి కర్మఫలాలను అనుభవిస్తుంటారు. మిగతా లోకాలలో కర్మ ఫలానుభవం ఉంటుంది తప్ప కర్మానుసారం జన్మించటం ఉండదు. ఇది ఈ భూమి విశిష్టత. ఇప్పుడు జీవ కర్మ విపాకం గురించి చెప్తున్నారు.
దేవతలు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, కిన్నరులు, మానవులు వీరు మాత్రమే కర్మజనకులు, కర్మ ఫలభోక్తలు. మిగతా ప్రాణకోటికి ఇది లేదు. అయితే విశిష్ట జీవులు కొందరు విభిన్న జీవరాశులలో, పశు పక్షాది జాతులలో గర్భవాసాన జన్మించి కర్మఫలాలను అనుభవిస్తూ ఉంటారు. ఫలానుభవం ద్వారానే కర్మలు అంతరిస్తాయి, మరొక మార్గం లేదు. కనుక పూర్వార్జిత శుభ శుభ కర్మలను అనుభవిస్తూ విభిన్న లోకాలలో విభిన్న రూపాలలో పరిభ్రమించడమే జీవుడు చేసే పని. శుభకర్మలు చేసిన వారు స్వర్గాది లోకాలలోనూ, అశుభ కర్మలు చేసిన వారు నరకాది లోకాల్లోనూ పరిభ్రమిస్తుంటారు. సాయుధ్య సారూప్యప్రదంగా ద్వివిధమైన భక్తి ఒక్కటే కర్మ నిర్మూలకం. భక్తి వల్ల కర్మలు నిర్మూలమవుతాయని చెప్తున్నారు. దుష్కర్మాచరణం వల్ల రోగిష్ఠులవుతారు, సత్కర్మాచరణం వల్ల ఆరోగ్యవంతులవుతారు. దీర్ఘాయుష్ముడు, అల్పాయుష్కుడు, సుఖ దుఃఖ అంగవిహీనుడు ఇత్యాదులందరూ సదసత్కర్మ ఫలస్వరూపులే. ఉత్కృష్టమైన కర్మలు చేస్తే ఉత్కృష్టమైన సిద్ధులు కలుగుతాయి. సాధ్వి, సామాన్య సూత్రంగా ఈ మాటలు చెప్పాను. అత్యంత గోప్యమైన శృతి స్మృతి పురాణ రహస్యం చెబుతున్నాను, శ్రద్ధగా చెవిపెట్టు. భారతదేశంలో ఏ రూపంలోనున్నా జన్మ పొందడమే దుర్లభం. అందున మానవ జన్మ మరీ దుర్లభం. మానవులలోకెల్లా బ్రాహ్మణుడు ఉత్తముడు. అతడు బ్రహ్మనిష్ఠుడైతే బ్రాహ్మణోత్తముడు మరీ గరిష్ఠుడు. నిష్కాముడు, సకాముడు అని బ్రాహ్మణుడు రెండు విధాలు. సకాముడు కన్నా నిష్కాముడు గొప్పవాడు. ఇతడు ముక్తుడు, ఇతడు భక్తుడు. సకాముడు కర్మభోగి, నిష్కాముడు నిరుపద్రవుడు. ఈ నిష్కాముడు తనువు చాలించాక పునరాగమన రహితము నిరామయము అయిన స్థానాన్ని పొందుతాడు. గోలోకంలో గోపరూపధారియే ద్విభుజ శ్రీ కృష్ణ పరమాత్మను సేవించుకుంటూ ఉంటాడు. సకాములైన వైష్ణవ భక్తులు చతుర్భుజ నారాయణుడయుండే వైకుంఠానికి వెళ్ళి సత్కర్మ ఫలానుభవం పూర్తి కావడంతోనే మళ్ళీ భారత భూమిలో బ్రాహ్మణులుగా జన్మిస్తుంటారు. కాలక్రమంలో వీరు నిష్కామ భక్తులవుతారు. నిర్మలము నిశ్చలము అయిన భక్తి కుదురుకోకపోతే ఎన్ని జన్మలకైనా వీరు సకామ వైష్ణవులుగానే ఉండిపోతారు. తీర్థ క్షేత్రాలలో తపోనిరతులైన ద్విజులు జన్మాంతంలో బ్రహ్మలోకానికి వెడతారు. ఇతర ప్రదేశాలలో నివసిస్తూ స్వధర్మ నిరతులై జీవనం సాగించే భక్తులు సత్యలోకానికి వెడతారు. సూర్యభక్తులు సూర్యలోకానికి వెడతారు. వీరంతా భోగానుభవం ముగియగానే భారత భూమిలో విప్రులుగా పునర్జన్మ ఎత్తుతారు.
నిష్కాములై ధర్మచారులై మూల ప్రకృతిని మహాశక్తి ఉపాసించే భక్తులు పునరావృత్తి రహితమైన మణిద్వీపం చేరుకుంటారు. శైవ శాక్త గానపులు గణపతి ఆరాధకుల్ని గానపులు అంటారు. శివలోకం చేరుకుని మళ్ళీ భారత భూమిలో బ్రాహ్మణులై జన్మిస్తుంటారు. స్వధర్మ నిరతులై ఏదో ఒక దేవతను ఆరాధించే విప్రులు స్వర్గలోకానికి వెళ్ళి పుణ్య ఫలానుభవం పూర్తి కాగానే భారత భూమిలో విప్రులై జన్మిస్తారు. ఇలాగే హరిభక్తులు తమ భక్తి బలంతో హరిలోకం చేరుకుంటారు. ఏ భక్తి లేక ఏ ధర్మము లేక భ్రష్టాచారులు కాముకులు అయిన విప్రులు నరకానికి పోతారు. ఏ వర్ణంలో పుట్టినా స్వధర్మ నిరతుడు భక్తుడు అయితే చాలు, శుభకర్మ ఫలభోగాలను ఆయా లోకాలలో అనుభవిస్తాడు. ఏ కులమైనా కానీ భక్తి ఎక్కువ ఉంటే మంచి ఫలాలే పొందుతారని చెప్పారు. కేవల కర్మ ఫలభోగులు భారతదేశంలో జన్మించరు. స్వధర్మ నిరతుడైన విప్రుడు స్వధర్మ నిరతుడైన విప్రునికి కన్యాదానం చేస్తే చంద్రలోకం చేరుకుంటాడు. 14 ఇంద్రుడు గడిచేదాకా అక్కడ ఉంటాడు. సాలంకృత కన్యాదానం చేస్తే ఫలితం ద్విగుణంగా రెట్టింపు ఉంటుంది. సకాములే చంద్రలోకానికి వెళ్ళేది, నిష్కాములు వెళ్ళరు. వారు ఫల సంఘాత వర్జితులై విష్ణులోకానికి వెడతారు. పాలు, పెరుగు, వెన్న, వెండి, బంగారం, నెయ్యి, వస్త్రం, పండు, నీరు వీటిని విప్రులకు దానం చేసిన వారు చంద్రలోకం చేరుకుంటారు. మన్వంతర కాలం అక్కడ నివసిస్తారు. సద్బ్రాహ్మణుడికి గోవులను గాని, రాగి పాత్రలను గాని, బంగారు ఆభరణాలను గాని దానం చేసిన వారు సూర్యలోకం చేరుకుని అయుత వత్సరాలు పుణ్యఫలాలు అనుభవిస్తారు. భూలోకంలో బతికున్నంతకాలం నూరేళ్లు ఆరోగ్యవంతులై సుఖిస్తారు. భూమిని గాని ధనం గాని దానం చేస్తే వైకుంఠంలో శాశ్వతంగా శ్వేతద్వీప నివాసం లభిస్తుంది. భూలోకంలో దీర్ఘాయుష్షు భోగభాగ్యాలు లభిస్తాయి. ఏ దేవతకైనా గృహం దానం చేస్తే అతడు ఆ దేవలోకంలో రేణువుకి ఒక్క సంవత్సరంగా నివసిస్తాడు. సౌధం కట్టించిస్తే ఫలం 4 రెట్లు, దేశం దానం చేస్తే ఫలం 10 రెట్లు అధికంగా లభిస్తుంది. ఆ ఇచ్చినది ప్రకృష్టమైతే అంతకు రెట్టింతలు పుణ్యఫలం దక్కుతుంది. తటాకం తవ్వించిన వాడు సర్వ పాప విముక్తుడై వరుణలోకంలో రేణువుకు ఒక్క సంవత్సరంగా నివసిస్తాడు. వాపి అయితే 10 రెట్లు అధిక ఫలం. 4000 ధనస్సుల పొడుగు, అంతకన్నా కొంచెం తక్కువ వెడల్పు ఉంటే దాన్ని వాపి అంటారు. వాపి తవ్వించిన వారికి తటాక దాన ఫలము లభిస్తుంది.
పౌత్రుడికి కన్యాదానం చేస్తే దశ వాపి సమానంగా పుణ్యం దక్కుతుంది. అదే సాలంకృతంగా అయితే రెట్టింపు ఫలం. వాపి తటాకాలను తవ్విస్తే ఏ ఫలమో పూడుకుపోయిన వాటిని ఉద్ధరించినా అదే ఫలం. రావి చెట్టును నాటి ప్రతిష్ఠ చేస్తే అయుత వర్షాలు తపోలోక నివాసం కలుగుతుంది. నానావిధ ప్రాణికోటికి జీవనాధారంగా పుష్పోద్యానవనం ఏర్పరిస్తే అతడు ధ్రువలోకంలో అయుత సంవత్సరాలు నివసిస్తాడు. విష్ణుమూర్తికి విమానదానం చేస్తే విష్ణులోక నివాసం మన్వంతరాల తరబడి దక్కుతుంది. అది చిత్ర సహితమైతే ఫలం చతుర్గుణంగా లభిస్తుంది. పల్లకి, ఉయ్యాల మంచం సమర్పించిన వారు విష్ణులోకంలో శత మన్వంతరాలు నివసిస్తారు. సౌధాలు తీర్చిదిద్దించి రాజమార్గం నిర్మించిన వారికి అయుత సంవత్సరాలు ఇంద్రలోక నివాస ఫలం. ఏదైనా గాని బ్రాహ్మణులకిచ్చినా దేవతలకిచ్చినా పుణ్యఫల సమానం. సావిత్రి, ఎవరికైనా దానం చేసిందే కడపటికి మానవులకు మిగిలేది. దానం చెయ్యనిది నశించిపోయినట్లే. దాన ఫలాలుగా స్వర్గాది సౌఖ్యాలను అనుభవించి తిరిగి భారత భూమిలో క్రమక్రమంగా ఉత్తమ వంశాల్లో జన్మిస్తాడు. కాబట్టి దాన ధర్మాది శుభకర్మలను నిష్కామంగా ఆచరించి సద్గతులు పొందాలి. శతకోటి కల్పాలు గడిచినా అనుభవించినదే కర్మ క్షయించదు. చేసిన శుభాశుభ కర్మలు ఫలరూపంలో అవ్యక్త అవశ్య భోక్తవ్యాలు. కాకపోతే దేవతా పూజలలో తీర్థక్షేత్ర సందర్శనాలతో కాయవ్యూహంతో యోగ మార్గం కర్మలను శుద్ధి చేసుకోవచ్చు. తీర్థక్షేత్రాలు చేసిన అన్నిటికన్నా ముఖ్యంగా యోగ మార్గం అని చెప్పారు చూసారా, అదే సిద్ధ విద్య. ఆ యోగ మార్గం ద్వారా కర్మలన్నీ శుద్ధి చేసుకోవచ్చని చెప్తున్నారు. ప్రతి దాంట్లో యోగం గురించే వస్తుంది మనకి. సాధ్వీమణి, నువ్వు అడిగినదంతా వివరించి చెప్పాను. కానీ ఇంకా ఏమి వినాలనుకుంటున్నావో అడుగు అన్నాడు యమధర్మరాజు. మనం ఎలా ఉండాలో అన్నీ చక్కగా వివరించి చెప్పారు. అధ్యాయం 28 సంపూర్ణం. 203వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.